హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మీల్ మేకర్ biryani ఎలా చేయాలో చూపిస్తాను. ఏం ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఉట్టి అల్లం వెల్లుల్లిపాయ, కొద్దిగా మసాలా ఆకు, బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, ఒక టమాటా, కొద్దిగా మిల్లీ మేకర్లు వేసి స్టవ్ వెలిగించి 2 గిన్నెల నూనె పోసుకుందాం. ఈ బిర్యానీకి ఏమి కావాలో చూపించా కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం బిర్యానీ వండుకుందాం. నా తెపాళ కొద్దిగా కాలనివ్వాలి స్టవ్ మీద పెట్టినప్పుడు, వాటికి ఉన్న క్రిములన్నీ పోతాయి. ఇప్పుడు 2 గిన్నెలు నూనె పోయాలి. 2 గిన్నెలు కొద్దిగా పోయండి. ఇప్పుడు బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాయలు వేసేయండి. కొద్దిగా నూనె వెచ్చబడిన తర్వాత బిర్యానీ ఆకుంటే వేసుకోండి, లేదైనా లేకపోయినా పర్వాలా. 2 లవంగాయలు, దాల్చిన చెక్క వేసుకొని కొద్దిగా వేగేదాకా కొద్దిగా అటు ఇటు తిప్పండి, తిప్పుకోవాలి. కొద్దిగా వేగనిద్దాం. అది వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి పెట్టుకున్నాయి అందులో వేసుకుందాం. వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఒక టమాటా కోసి పెట్టుకున్నాం కదా, అవి వేసేయండి. అవి కూడా బాగా మగ్గాలి. కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకుంటే అవి త్వరగా మగ్గుతాయి. కొద్దిగా పసుపు కొద్దిగా తగ్గించండి ఇందులో, ఎందుకంటే బిర్యానీకి కొద్దిగా తగ్గించేసుకోండి. స్పూన్ వేసుకోండి, ఒక అర స్పూను. కొద్దిగా ఉప్పు, అవి మగ్గటానికి కొద్దిగా ఉప్పు వేసుకోండి.
కాసేపు అలా తిప్పి మూత పెట్టుకుందాం. అవి మగ్గిన తర్వాత చూపిస్తాం ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు అవి మగ్గిపోవాలి బాగా. మిల్లీ మేకర్లు ఉన్నాయి కదా, ఆ మిల్లీ మేకర్లు కూడా వేసేయండి. ఇప్పుడే అవన్నీ వేసేసి మనం మూత పెట్టుకోవాలి. అప్పుడు అన్నీ బాగా నూనె పట్టి దగ్గరికి వచ్చిన తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. కాసేపు మూత పెడతాం. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చూసారా ఫ్రెండ్స్, వేగిపోయినాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత వేగిన తర్వాత తీసి ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ నూరి పెట్టుకున్నాం కదా, అది వేసుకుందాం. అల్లం నేను 2 గ్లాసులు బియ్యానికి కొద్దిగా అల్లం ఒక చెంచాన్నర అల్లం వెల్లుల్లిపాయ తీసుకోండి. కొద్దిగా ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, స్మెల్ రావాలి. మంచి మనకి స్మెల్ వస్తూ ఉంటుంది, రుచిగా ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని కాస్త తిప్పండి. పచ్చి వాసన పోయేదాకా దాన్ని పచ్చి వాసన అంతా పోవాలి. నేను 2 గ్లాసులు బియ్యానికి చేసుకుంటున్నాను. 2 గ్లాసులకి వాటర్ ఎంత పోయాలో చెప్తాను. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసుకోండి. ఇప్పుడు అది పచ్చి వాసన అంతా పోవాలి. పోయిన తర్వాత అప్పుడు నేను బియ్యం వేసి మీకు ఎసరు ఎలా పోయాలో చెప్తాను. కొద్దిగా పచ్చివాసన అంతా పోవాలి. మనం ఒక అరగంట ముందు, ఒక గంట ముందు చేసుకుంటాం అనగా ఒక అరగంట బియ్యం నానబెట్టుకోండి. అవి కొద్దిగా నానితేనే బియ్యం రుచిగా ఉంటాయి. మీకు పొడిపొడిలాడుతూ ఉంటుంది రైస్. చూసారా ఫ్రెండ్స్, ఇలా మగ్గిపోతూ ఉండాలి. మగ్గిపోయింది బాగా పచ్చి వాసన, మనకు పచ్చి వాసన అంతా పోయిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనం ఈ కడిగి పెట్టుకున్న నానబెట్టుకున్న బియ్యం వేసేసుకోండి, వేసుకోవాలి.
పచ్చివాసన పోయింది, బాగా వేగిపోయింది మసాలా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం అందులో వేసేసుకుందాం. ఈ మీల్ మేకర్ biryani మీకు రుచిగా ఉంటుంది, చికెన్ బిర్యానీ తిన్నట్టే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఎలా చేస్తున్నానో ప్రాసెస్ చూసుకొని మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఇవన్నీ అందులో వేసేసి తిప్పుకోవాలి. మసాలాలు కలిపేటట్టు తిప్పండి. మసాలాలన్నీ కలగలుపుకోవాలి బాగా. అలా కలుపుకొని తర్వాత నేను గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున 4 గ్లాసులు 2 గ్లాసులు బియ్యం వేసానన్నా కదా. ఇప్పుడు నేను 4 గ్లాసులు వాటర్ కొలిసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఆ వాటర్ దీంట్లో కలుపుతాను చూడండి. ఇవి 4 గ్లాసులు నీళ్ళు అది అలా పోసేసి మళ్ళీ తిప్పండి కాసేపు, మొత్తం వాటర్ కలిసేటట్టు తిప్పండి. ఇప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు సరిపడా చూసుకోండి. సరిపోద్దా లేదో చూసుకొని ఉప్పు వేసుకోండి. ఉప్పు మనకి సరిపడా వేసుకోండి. ఉప్పు చాలలేదు కాబట్టి మళ్ళీ నేను కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు ఎసరు పోసినప్పుడే ఉప్పు చూసుకోండి, తర్వాత ఉప్పు కలపటానికి కుదరదు.
ఇప్పుడు ఉప్పు సరిపోయింది, కాస్త మూత పెట్టేసుకుందాం. అది ఉడికేటప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్ ఎలా ఉందో. కొద్దిగా ఉప్పు పట్టింది, నేను మళ్ళీ ఉప్పు వేసుకున్నా, మీరు కూడా చూసి వేసుకోండి. కాసేపు మూత పెడదాం. కలుపుకోండి, ఉప్పు బాగా పట్టేటట్టు అప్పుడే వాటర్లో కలుపుకోండి. దాని మీద మూత పెడదాం. ఒక పావు గంటకి ఆ ఎసరంతా మగ్గిపోయి మనకి దగ్గరకు వస్తుంది రైస్. పక్కన మనం ఈ బిర్యానీకి కుర్మా కూర చేస్తాను, అది కూడా మిల్లీ మేకర్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడకాలి, ఉడుకుతూ ఉంది. పక్కన పెట్టుకున్నాము, అది ఒక పక్కన ఉడుకుతూ ఉంటుంది. మనం ఈలోపు ఈ బిర్యానీకి కావలసిన కుర్మా కూర వండుదాం. ఇది కూడా మిల్లీ మేకర్ల కుర్మా. 2 గిన్నెలు నూనె పోసుకోండి, 2 ఎండుమిరగాయలు గిల్లు వేసుకోవాలి. దీనికి ఎక్కువ ఏం అవసరంలా, ఒక కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకోండి. 2 ఎండుమిరగాయలు గిల్లు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆవాలు అవి బాగా చటపటలాడిన తర్వాత కొద్దిగా ఆవాలు కొద్దిగా జీలకర్ర రెండు కలిపేసి వేసేసుకోండి. తాలింపు పచ్చెనపప్పు అవి ఏమీ అవసరంలా ఈ కుర్మాకి. అవి ఏగుతూ ఉండగా మనం వాటికి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పక్కన కోసి పెట్టుకున్నాం. అది బాగా వేగిన తర్వాత ఈలోపు ఇది ఎలా ఉందో దగ్గరికి వస్తుంది ఫ్రెండ్. ఇప్పుడు నేను ఆ బిర్యానీ మసాలాను గరం మసాలా వేసి కలుపుతా. కలుపుకోవాలి. ఇప్పుడు దగ్గర పడుతుంది. రెండు వేసి కలిపేసుకోండి. కలిపేసుకొని బాగా మసాలాలు కలిసేటట్టు కలుపుకోండి.
ఇది బాగా వేగింది. ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. అందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగాలంటే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మగ్గనిద్దాం. ఇది పక్కన రైస్ ఉడుకుతుంది, చూసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఆ రైస్ ఎలా ఉడుకుతుందో చూసుకుంటూ ఉండాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గుతుంది. మనం కొద్దిగా ఉప్పు వేస్తే మగ్గిపోద్ది త్వరగా. కొద్దిగా వేసుకోండి, తర్వాత మళ్ళీ వేసుకోవాలి కదా. ఇవి మగ్గుతూ ఉన్నాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నూరుకొని పక్కన పెట్టుకున్న పేస్ట్ అది వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా అలా వేపండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ కలిపేసేసి అలా తిప్పి కాసేపు ఆగండి. పచ్చివాసన పోయిన తర్వాత అప్పుడు మనం ఆ పచ్చివాసన కూడా పోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోతేనే కూర మనకి రుచి తెలుస్తుంది. ఇప్పుడు మిల్లీ మేకర్లు కూడా దాంట్లో వేసేసి తిప్పుకుందాం. పచ్చివాసన పోయింది. అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని పెట్టుకొని మూత పెట్టుకోండి. ఇది ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. దగ్గరికి వచ్చింది. ఇవి కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో టమాటాలు వేసుకుందాం.
మగ్గిపోయింది పూర్తిగా. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న టమాటాలు, 4 టమాటాలు కోసి పెట్టుకొని అందులో వేసుకోండి. కుర్మాకి ఎక్కువ అవసరం లేదు, ఒక 4 ఉంటే చాలు. పెద్ద కాయలు తీసుకొని 4 వేసుకోండి. ఈ మిలీ మేకర్ల కుర్మా కూడా ఎలా ఉందో మీరు కూడా చూసి నేర్చుకోండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో చూద్దాం. ఇది కూడా అయిపోవచ్చింది, ఆల్మోస్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. 5 నిమిషాలు ఉంచి కట్టేసేద్దాం. అయిపోయింది. ఇందులో కొద్దిగా మనం కారం వేసుకోండి, 2 స్పూన్లు. ఇది కూడా ఉప్పు చూసుకొని, ఉప్పు సరిపడా ఉందో లేదో చూసుకొని ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోండి. కుర్మాకి మనం కొద్దిగా గుజ్జులాగా కావాలంటే కొద్దిగా వాటర్ పోసుకోండి. ఉప్పు చూసుకొని ఉప్పు చూసుకొని వేసుకోండి. నేను అంతకుముందు కొద్దిగా వేసాను కాబట్టి కొద్దిగా వేసాను. తర్వాత అది మళ్ళీ తర్వాత చూద్దాం ఉప్పు ఎలా ఉందో. ఇప్పుడు ఈ రైస్ ఎలా ఉందో చూద్దాం. బిర్యానీ రైస్ అయిపోయింది ఫ్రెండ్స్, బాగా రెడీ అయిపోయింది. ఇంకింతే సేమ్ ఇలా వండుకోండి. మనం మామూలుగా బిర్యానీ ఎలా వండుకుంటామో అలాగే, కాకపోతే ఇది మీల్ మేకర్ biryani. ఈ మీల్ మేకర్ వేసుకోవచ్చు ఈ బిర్యానీలో, ఇలా వేసుకొని చేసుకోండి. స్టవ్ ఆపేద్దాం, రెడీ అయిపోయింది. ఇది కూడా దగ్గర పడుతుంది. గ్రేవీ దగ్గరికి వచ్చిన తర్వాత గుజ్జులాగా అయిపోద్ది. గుజ్జులాగా అయిన తర్వాత అప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలు అయితే మనకు కూర రెడీ కూడా అయిపోద్ది. ఇప్పుడు ఎలా ఉందో కూర నేను ఎలా వండుతున్నానో చూసి అలా కుర్మా కూడా చేసుకోండి. ఈ కుర్మా ఉంటే మీల్ మేకర్ బిర్యానీలో ఈ కుర్మా కూడా చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్ నా వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
Thank you friends.